అసాంఘిక శక్తులను వేరువేయడమే లక్ష్యంగా పెట్టుకున్న నెల్లూరు జిల్లా పోలీసులు విస్తృతంగా కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల ఆదేశాలతో ముత్తుకూరు మండలంలో స్థానిక పోలీసులు కార్డన్ సెర్చ్ చేపట్టారు. మండలంలోని ఊట్ల బలిజపాలెం గ్రామంలో ప్రతి ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించారు. వాహనాలను తనిఖీ చేసి పత్రాలను పరిశీలించారు. ఈ తనిఖీలలో సరైన పత్రాలు లేని 25 మోటార్ బైక్లను, ఆటోలను సీజ్ చేశారు. ముత్తుకూరు ఎస్ఐ ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. కార్డన్ సెర్చ్ అనంతరం ఎస్ఐ మీడియాతో మాట్లాడుతూ గ్రామాలలో యువత గంజాయి, మద్యం, గుట్కా, కోడి పందాలు, జూదం వంటి వ్యసనాలకు దూరంగా ఉండాలని సూచించారు. వాహనాలు నడిపేవారు సంబంధిత ధృవీకరణ పత్రాలు వెంట తెచ్చుకోవాలని చెప్పారు.
7వ తారీఖు ఉదయం గౌరవనీయులైన నెల్లూరు జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు ముత్తుకూరు మండలంలోని ఓట్ల బలిజిపాలెం గ్రామంలో కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఇందులో సబ్ డివిజన్ పోలీస్ ఆఫీసర్లు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ఇక్కడ ఉన్న అన్ని ఇల్లులు నిశితంగా పరిశీలించడం జరిగింది. అంతేకాకుండా ఏ ఏ వాహనాలకైతే సరైన పత్రాలు లేవో వాటిని సీజ్ చేయడం జరిగింది. సుమారుగా 25 బైకులు, ఒక 3 ఆటోల్ని పత్రాలు సరిగా చూపించిన కారణంగా వాటిని సీజ్ చేశాము. అంతేకాకుండా రేపు రానున్న సంక్రాంతికి ఎక్కడ కూడాను పేకాటలు నిర్వహించడం, కోడి పందాలు ఆడించడం చేయవద్దు. ఎవరు కూడాను వాటిల్లో పార్టిసిపేట్ చేసి చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలకి తావివ్వద్దు. అలా చేసినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి.